ప్రైజ్ ద లార్డ్ మై డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ప్రైజ్ ద లార్డ్ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా వందనములు ఈరోజు దేవుని వాగ్దానము పిలిపిలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పంతొమ్మిదో వచ్చినము దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును బీదలను కటాక్షించి వాడు ధన్యుడు ఆపత్కాల మందు యహోవా వాని తప్పించును యహోవా వానిని కాపాడి బ్రతికించును భూమి మీద వాడు ధన్యుడగును వాని శత్రువుల ఇచ్చకు నీవు వాటి వానిని అప్పగింపవు రోగశయ్యం మీద వానిని ఆదరించును రోగం కలువుగా నీవే వాణిని స్వస్థపరచదువు దేవుడైన ఎహోవా సూర్యుడిను కేడమునై ఉన్నాడు ఎహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు సామెతల గ్రంథము మూడవ అధ్యాయం తొమ్మిదవత్సరము నీ రాబడి అంతట్లో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి ఏహోవాను గణపరచము అప్పుడు నీ కొట్లలో ధాన్యం సమృద్ధిగా నుండును నీ గానుగుల్లో నుండి క్రొత్త ద్రాక్షారసం పైకి పొరలిపారును మలాకి గ్రంథము మూడవ అధ్యాయం పదవవచనము నా మందిరములో ఆహారం ఉండునట్లు పదవ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకుని రండి దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలంత విస్తారముగా దేవునలు కుమ్మరించదనని సైన్యముల ప్రతి ఒక యహోవా సెలవిచ్చున్నాడు మరియు అన్నిటి అందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వసమృద్ధి గల ఉత్తమమైన ప్రతి కార్యం చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు ఇందు విషయమే అతడు వెదచల్లి దరిద్రులకిచ్చను అతని నీతిని నిరంతరము నిల్చును అని వ్రాయబడి ఉన్నది రెండవ కొరందీలకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం పదవ వచనము విత్తువానికి విత్తనమును తినుటకు ఆహారమును దయచే దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపచేసి మీరు ప్రతి విషయంలో పూర్ణవదార్య భాగ్యము గలవారగునట్లు మీ నీతి ఫలములు వృద్ధి పొందించును ఇట్లా ఔదార్యము వల్ల మా ద్వారా దేవునికి కృతజ్ఞతాస్థుతులు చెల్లింపబడును కీర్తన గ్రంథము నూట ముప్పైవ అధ్యాయం ఏడవ వచ్చినము ఇస్రాయేలు యహోవా మీద ఆశ పెట్టుకును యహోవా యొక్క కృప దొరుకును ఆయన యొక్క సంపూర్ణ విమోచన దొరుకును టోమిల్కి రాసిన పత్రిక పదవ అధ్యాయం పన్నెండవసరము యూతుడని గ్రీసు దేశస్థుడని భేదం లేదు ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు ఈరోజు దేవుని వాగ్దానము దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు ఏస్తున్నందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును ప్రార్థన మా పరిలోకపు తండ్రి పరిశుద్ధుడా వందనములు మాకు ఇచ్చిన ఈ మరి ఒక రోజును బట్టి స్తోత్రములు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని దీవించండి ఆశీర్వదించండి ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మా అందరితో మాట్లాడిన దేవ వందనములు దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మనకు కావలసిన ప్రతి అవసరమును తగిన సమయంలో నెరవేర్చుతారని మేము అందరం మీ ఎడల విశ్వాసం కలిగి జీవించులాగున మాకు సహాయం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి ఆ మేన్ ఫిలిపియన్స్ ఫోర్ నైన్టీన్ అండ్ విత్ ఆల్ హిస్ అబౌండెంట్ వెల్త్ త్రూ క్రైస్ట్ జీసస్ మై గాడ్ విల్ సప్లై ఆల్ యువర్ నీడ్స్ ఆ గాడ్ ప్లస్ యూ Thanks for watching. Like and share and subscribe to my channel.